మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
సైదాపురంలోని మండల పరిషత్ కార్యాలయం నందు మండల అభివృద్ధి అధికారి, మండల ఇంజనీర్ సహాయకులు, ఉపాధి హామీ ఏపీఓలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హౌసింగ్ ఈఈ మోహన్ రావు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో అసంపూర్తిగా నిలిచిన ఇళ్లకు సంబంధించిన కాంట్రాక్టర్లు వారి ఒప్పందం ప్రకారం మార్చి 31 తేదీలోపు పూర్తి చేసి ఇవ్వాలన్నారు. అలా లేని పక్షంలో శాఖపరమైన చర్యలు చేపడతామని చెప్పారు. అలాగే సొంతింటి కోసం ముందుకొచ్చిన లబ్ధిదారులకు ప్రభుత్వం బేస్ మట్టం కింద 40,000 రూపాయలు మంజూరు చేసిందని, బేస్ మట్టం వేయకపోతే వారిపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. అలాగే వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్న ఇళ్లు పూర్తిగా మార్చి 31 తేదీ లోపల పూర్తి చేయాల్సిందేనని ఖచ్చితంగా ఆదేశాలంటూ ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్, ఏపీఓ చంద్రయ్య, హౌసింగ్ సహాయకులు పాల్గొన్నారు.
ప్రకారం మార్చి 31 తేదీలో మీ ఇంటి నిర్మాణం పూర్తి చేసుకున్నాను. మీ ఇంటి పట్టాలి, మళ్ళీ నీ ఇంటి శాంక్షన్ మంజూరులు. ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఇంకో నోటీస్ ఇచ్చి నోటీస్ వెరిఫికేషన్ తీసుకెళ్ళాలి. మనం తీసుకెళ్లాలంటే వాళ్ళకి నోటీస్ రూపంలో చెప్పండి, చెట్లు మొలవడమో లేదా అసింగ కార్యక్రమం జరగడమో అలా ఇవ్వడం కూడా జరుగుతుంది. పత్రం ఇస్తారు. అది డిపిఎస్ తయారు చేస్తున్నాం. రేపు లాస్ట్ డేట్. అలాగే రూల్స్ మారాయి కాబట్టి మార్చి తర్వాత ఎంత ఉపోద్ఘాతం పోతే మీ ఇంటిని రద్దు, మీ ఇంటి స్కీమ్ అయిపోతే అదే కదా సార్ జరిగేది. రేపు పొద్దున్న మన మీదకి రాకుండా నోటీసుల నుంచి వచ్చిన డబ్బులు మన స్టేట్ గవర్నమెంట్ డబ్బులు కాదు.